Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. జగన్ లేపేసేది వీళ్ళనేనా, the hit list. ఏంటి జగన్మోహన్ రెడ్డి లేపడం ఏంటి అని అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్గా క్లారిటీగా చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని నేను గాల్లో పెడతాను, గాల్లో పెట్టిస్తాను, ప్రత్యేక హోదా ఎందుకు రాదో, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇవ్వండి, మెడలు వంచైనా సరే ప్రత్యేక హోదా తీసుకొస్తాను గప్పాలు కొట్టిన జగన్మోహన్ రెడ్డి అధికారం ఎక్కిన తర్వాత నిజంగా ఆయన ఒరిజినల్ స్వరూపాన్ని చూపించాడు జనానికి. సో జనాలు అందరూ గ్రహించారు. ఈయన వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ ఏవైతే వచ్చాయో ఆ ఐదు లేపేసి పదకొండు స్థానానికి పరిమితం చేసేశారు రెండు వేల ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినప్పుడు, ఇది నేను ఎందుకంటే కూల్గా చెప్తున్నాను, ఎవరు ఆవేశంతో కాకుండా ఆలోచనతో ఆలోచించండి. ఇప్పుడు ఇంతమంది జర్నలిస్టులు ఉన్నా నాతో సహా వీళ్ళందరూ మొత్తం మేమందరం పోరాడిన వాళ్ళమే ఆ దుర్మార్గం ప్రభుత్వం మీద. ఒక్కొక్కళ్ళ పాత్ర ఒక్కొక్కలా చేశారు. అంటే నాదేదో ఉడతా సాయం కింద రాములూరికి వానరంతా సైన్యం ఉన్నా వాళ్ళంతా సాయం చేసిన ఏదో ఉడతా సాయం కింద నేను కూడా చేశా. Aakasham Andhra T V ఛానల్ కూడా ప్రశ్నించింది, పోరాడింది. బట్ we మాకన్నా ముందర వీళ్ళు ఇంతమంది పోరాడారు కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో గెలిస్తే ఏమయ్యేది, రాష్ట్రం పరిస్థితి ఎలా ఉండేది? ముఖ్యంగా షర్మిల, సునీతారెడ్డి, రాజుగారు, R K Sambasivarao, A B N Venkatakrishna, T V five Murthy, నేను, మా పరిస్థితి నెక్స్ట్ ఈ ముగ్గురు, ఇంకా అలాగా చెప్పక్కర్లేదు, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, మా అందరి పరిస్థితి ఏమేది ఒకవేళ ఈ దుర్మార్గుడు గెలిచి ఉంటే రెండోసారి ముఖ్యమంత్రిగా? నేను అందుకే ఈ ఫోటో ఇలా దుర్మార్గంగా వేసి మరి చూపిస్తున్నాను నేను. మా పరిస్థితి ఏమేది? వైసీపీ పతనం అవ్వడానికి ఇప్పుడు కర్ణుడు చావుకి ఎన్నో కారణాలు అన్నట్టు వైసీపీ పతనానికి ఎన్నో అంటే ఎన్నో కారణాలు ఉన్నాయండి. కేవలం నాతోనే కాదు, ప్రశ్నించే ఛానల్స్తోనే కాదు, జీరో నుంచి మొదలెట్టుకుంటే దానికి ఇంకా అంతం లేదు. అన్ని అవినీతులు చేశారు వైసీపీ వాళ్ళు. మీకు ఇప్పుడు తెలుసు కదండి షర్మిల గారు, షర్మిల గారు తెలుసు కదా మీకు, వైఎస్ షర్మిల గారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు పాపం ఈవిడ ఏపీ అంతా ఇది రావట్లే కదా, ఏపీ అంతా పాదయాత్ర చేసింది.
ఓకే, నిజంగా రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడానికి ఎయిటీ పర్సెంట్ ఎయిటీ కాదు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఈవిడే పైచెల్లి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కృషి ఈవిడది ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏమైనా గుర్తించాడా? ఈవిడికి ఏమైనా సముచిత స్థానం ఇచ్చారంటే పాపం ఈవిడి మీద బెదిరింపులు, దాడులు, ఆరోపణలు, బీడీఏ. సొంత చెల్లిని తిట్టించారండి యదవలందరూ. షర్మిల గారిని తిట్టించారు. పాపం ఈవిడ, పాపం అనేది ఏముందిలే, వాళ్ళ ఇంట్లో సమస్య. కడప టికెట్ ఈవిడ ఈవిడికి ఇవ్వాలని వివేకానంద రెడ్డి గారు, ఈ బ్యాచ్, ఈ Y S batch, Y S family batch ఏమో అంటే భారతిరెడ్డి ఈ బ్యాచ్ ఏమో అవినాష్ రెడ్డికి ఇవ్వాలని వీళ్ళు వీళ్ళ కొట్లాటల్లో పాప ఆయన్ని గొడ్లు ఇచ్చుకుని వేసేశారు. తెలుసు కదా మీకు ఎవరు ఎవరు అనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్, వైఎస్ వివేకానంద రెడ్డిని. ఈ క్రమంలో పాపం ఈవిడ కూడా భయపడి కామ్గా పక్కెళ్ళిపోయి తెలంగాణలో పార్టీ పెట్టి ఈవిడ వైఎస్ఆర్టీపీ అని పార్టీ పెట్టింది. మీకు గుర్తుందా లేదో? వైఎస్ఆర్టీపీ అని పార్టీ పెట్టారు తెలంగాణలో. పోనీ ఏమన్నా అక్కడ ఏమైనా పోటీ చేశారంటే జీరో డిపాజిట్స్, ఒక్క స్థానం కూడా రాలేదు ఈవిడికి. సరే పార్టీని తీసుకెళ్ళిపోయి కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. A P C C Andhra Pradesh Congress committee, Pradesh Congress committee head అంటే అధ్యక్షురాలు ఇప్పుడు ఈవిడికి ఇచ్చారు. ఎక్కడ? ఏపీలో. ఓకే, ఈ విషయం ఇక్కడ తెలిసింది. మన కడప కాంగ్రెస్ పార్టీ ఎంపీ తరఫున కూడా ఈవిడ పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. వైసీపీ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి నెగ్గడం జరిగింది. నిజంగా ఈవిడ్ని ఎలా ఏర్పించారండి వైసీపీ వాళ్ళు? ఈవిడ షర్మిల కాదు షకీలా అని రకరకాలుగా పాపం సొంత చెల్లిని తిట్టించారండి ఆ దుర్మార్గులు యదవలు. బట్ ఈవిడ ఎండనక వాననక సభలనక ఇవ్వనక అవ్వనక ఎంతో అంటే ఎంతో ప్రయత్నం చేశారు షర్మిల గారు. మా అన్న పెద్ద దుర్మ సొంత చెల్లి చెప్తున్నాడు వాడు పెద్ద అదవని, ఇంకా అంతకుమించి మన భాషలో చెప్పిన పెద్ద అదవని చెప్పేసింది. ఒకవేళ వీళ్ళు గెలుచుంటే వీడికి భయంకరంగా ఉచ్చి వచ్చేది, భయంకరంగా ప్రమాదంలో పడే ఛాన్స్ ఉండేది. అందుకే అండి చెప్తారు కదా, దేవుడు క్షమించిన కాలం క్షమించదని. వీళ్ళు చేసిన అరాచ అరాచకానికి దేవుడు క్షమించాడు కానీ కాలం క్షమించలేదు. అందుకే వీళ్ళకి వచ్చిన నూట యాభై ఒక్క సీట్లలో ఐదు పీకేస్ పదకొండు వాళ్ళకి అంకితం చేసి మూలను కూర్చోబెట్టారు. షర్మిల గారి గురించి మీ అందరికీ తెలిసిందే, ఇంకా నేను చెప్పింది ఏముంది. బట్ ఈవిడ గెలిచింది ఈవిడికి కూడా చాలా అంటే చాలా ప్రమాదం ఉండేది. ఇప్పుడు ఈవిడ తెలుసు కదా సునీతారెడ్డి గారు, పాపం రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేని ఈవిడిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టి భయపెట్టించి పాపం వైఎస్ వివేకానంద రెడ్డి గారు తెలుసు కదా, ఈయన వైఎస్ వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు తమ్ముడు, బ్రదర్ ఈయన. వీళ్ళ కూతురు సునీతారెడ్డి ఎస్ఆర్.
రెండు వేల పంతొమ్మిదిలో గొడ్డలతో వేసేసి నారా చంద్రబాబు నాయుడు గారు చంపేశారని మనస్సాక్షి లేని సాక్షిలో రాసుకొచ్చిందండి. అప్పుడు ఏం చెప్పాలి చెప్పండి, ఏం చెప్పాలి? చాలా మంది కొంతమంది అంటున్నారు పచ్చ మీడియా కమ్మ మీడియా. అరే మీకు ఉందే మా పచ్చ మీడియా కమ్మ మీడియా, అలాంటి మాకేం లేవు. ఈ కూటమి ప్రభుత్వం కూడా తప్పు చేస్తే ప్రశ్నిస్తామని ఇదే వేదికగా ఎన్నోసార్లు చెప్పాను, మీకు అర్థం కావట్లేదు. ఒకసారి మొహంతో నీళ్ళు కడుక్కొని బయటికి రండి, మీకు అర్థమవుతుంది మేము ఏం చెప్పాము. ఈవిడ కూడా పాపం అప్పటి వరకు ఈవిడ కూడా నమ్మింది, చంద్రబాబు నాయుడు గారు చంపేశారేమో వివేకానంద రెడ్డి గారిని అని ఈవిడ కూడా నమ్ముతా, వీళ్ళు ఒరిజినల్ స్వరూపం బయటపడడంతో ఈవిడ కూడా భయపడి సొంత చెల్లి లాంటి వరుస అయ్యే చెల్లి ఆవిడకే న్యాయం చేయలేదండి ఆవిడ. ఆయన ఈవిడకి న్యాయం చేయలేమంటే రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తారండి ఒక్కసారి ఆలోచించండి. ఈవిడ కూడా పోరాడింది, తెలంగాణ హైకోర్టుకి వెళ్ళారు, AndhraPradesh హైకోర్టుకి వెళ్ళారు, అటు సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్ళింది. నా తండ్రిని చంపిన వాళ్ళు వీళ్ళు ఎవరెవరు, గంగిరెడ్డి, ఉమాశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, దస్తగిరి, ఈ అండ్ జగన్మోహన్ రెడ్డి, ఈ బ్యాచ్ అంతా ఉంది నాకు తెలుసు. షర్మిల గారికి తెలియదు అంటారా? షర్మిల గారికి తెలియదు అంటారా చెప్పండి? ఈవిడ కూడా ఎంతో పోరాడి షర్మిల గారితో సభల్లోకి వచ్చి జగన్ దుర్మార్గుడు, జగన్ అనే ప్రశ్నించింది. అధికారం ఉన్నప్పుడే వీళ్ళు చేశారండి. వాళ్ళు ఎప్పుడైతే అధికారంలో ఉన్నారో, సీఎంగా ఉన్నారో అప్పుడే ప్రశ్నించారు. సొంత నియోజకవర్గం పులివెందుల వెళ్ళి చెప్పారంటే అర్థం చేసుకోండి. ఇక్కడ వాస్తవానికి నిజాలు ఏంటో మనం కూడా చూసుకున్నాం, వివేకం సినిమా చూసుకుంటే మనకు అర్థమైంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచుంటే వీళ్ళకి కూడా వచ్చి భయంకరంగా బిగించేదండి. ఓకే, కానీ మొత్తానికి నేను ఒకటి చెప్తాను సునీతారెడ్డి గారు, ఈ ప్రభుత్వం మీకు పక్క న్యాయం చేసి తీరుతుంది. ఎందుకంటే మీరు పోరాడిన పోరాటం అంత గొప్పది కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. ఇంకా రండి, రాజుగారు ఉన్నారు, కనుమూరు రఘురామ కృష్ణరాజు, గతంలో నరసాపురం మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. పాపం ఈయన బిజినెస్ మ్యాన్ అండి, పాపం నిజంగా మంచి టాలెంటెడ్ పర్సన్, రాజకీయాన్ని హుందాగా ఎదుర్కోగలడు, ఏ సమస్య వచ్చినా కరెక్ట్గా సాల్వ్ చేయగలడు, ప్రధాని మంత్రితో సహా మంచి క్యాడరు, రిలేషన్షిప్స్ అంటే వాళ్ళతో సన్నిహిత బాంధవ సంబంధాలు ఉన్న కలిగిన వ్యక్తి ఈయన. రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ఏం చేశారండి, ట్రిపుల్ ఆర్ గారిని arrest, almost killing. Nara Chandrababu Naidu గారు అప్పుడు స్పందించి వెంటనే రాష్ట్రపతి గారికి లేఖ రాస్తే ఈయన బతికే లేకపోతే చంపేద్దును. అరికాల మీద కొట్టించారండి, దుర్భాషలాడారండి, విగ్గురాజాన్ని ఎక్కిరించారండి.
విగ్ అయితే ఏంటి, పెగ్ అయితే ఏంటి, ఏం అతను హుందాగా ఎదుర్కొన్నాడు. మీరు చేసే వైసీపీ వాళ్ళు ఏదైతే గతంలో తప్పులు చేశారో అవన్నీ ప్రశ్నించాడు ఆయన. అసలు సాధ్యంగా రాజుల కుటుంబం అంటే మంచి పెద్ద డబ్బున్న వాళ్ళు, చిన్నప్పటి నుంచి నాకు తెలిసి వీళ్ళ నాన్నగారు వీళ్ళ అమ్మగారు ఈయన కూడా ఏమని ఉండరు, రాజుగారు రాజుగారు అని ఒక ఉంటుంది కదా, అది ఆ ఫీలింగ్తో పెరుగుంటాడు, అలా ఉంటాడు. అలాంటిదండి ఈ యదవలందరూ అప్పట్లో బలవంతంగా ఈయన తీసుకెళ్ళిపోయి కాళ్ళు కందిలిపోయేలాగా ఆల్మోస్ట్ అరవై ఆరేళ్ల కలి వయసులో అలా చేశారంటే ఈయన ఏ విధంగా పోరాడారో, ఆ దుర్మార్గులు ఎలా చేశారో మీకు కూడా అర్థమై ఉంటుంది. బట్ ఎక్కడ తగ్గకుండా ఢిల్లీలో కూర్చుని ప్రతిరోజు రచ్చబండ కార్యక్రమం ఒంటి గంటకి నిర్వహించి లైవ్లు లైవ్ పెట్టించి వీళ్ళు చేసే అరాచకాన్ని రోజు చెప్తూ ఎంతో అంటే ఎంతో పోరాడారు రఘురామకృష్ణరాజు గారు. కానీ ఈయనకి ఈసారి బీజేపీ నుంచి పదవి వస్తుందని ఆశించారు. తర్వాత కేంద్ర మంత్రిగా ఇస్తారనుకున్నారు. బస్ లాస్ట్కి ఏమైంది, కూటమిలో భాగంగా ఈయనకి టికెట్ రాలేదు. ఇది గ్రహించిన చంద్రబాబు నాయుడు గారు ఉండి నుంచి ఈయనకి టికెట్ ఇచ్చి గెలిపించారు. ఇప్పుడు టీడీపీ తరఫున నెగ్గారు ఎమ్మెల్యేగా. నెక్స్ట్ చాలా మందికి ఒక టాక్ వచ్చింది, అసెంబ్లీ స్పీకర్గా ఈయనకు వచ్చే ఇవ్వ ఇచ్చే ఛాన్స్ అయితే ఉందని. బట్ రాలేదు. కొంచెం నిరాశ పడతారండి ఎవరైనా, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మేము కూడా అనుకుంటూ ఉంటాం, మాకు కూడా ఒక పార్టీలో రావాలి, వస్తున్నామో బై గాడ్స్ గా చెప్పలేం. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉన్నట్టు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండలేడు మనిషి. మార్పు చెందినవాడే మనిషి అన్న ఒక సామెత ఏదైతే ఉందో ఆ విధంగా ఇతను కూడా కొంచెం నిస్సాయపడ్డారు. బట్ లాస్ట్ టైం ప్రభుత్వం మీద ఎంతో అంటే ఎంతో పోరాడారు ట్రిపుల్ ఆర్ గారు. నిజంగా ఏదో అంటారు చూసారా, చాలా అంటే చాలా ప్రశ్నించాడు ఈయన రఘురామకృష్ణరాజు గారు. ఓకే, నెక్స్ట్ అసలైన సిసలైన కీలకమైన ఈయన తెలుసుగా మీకు, నాకు తెలిసి ఈయన ఫోటో ఈయన తెలియలో ఈయన తెలియని వాళ్ళు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండరని నేను అనుకుంటున్నాను. తన అసలైన జర్నలిజంతో అటు పేపర్లోనూ టీవీల్లోనూ ఒక మంచి జర్నలిజాన్ని జనానికి అందించి వార్తల్ని, వాస్తవాల్ని, వ్యక్తులకు సంబంధించి అన్ని నిజాలుగా నేరుగా సమాజంలోకి వెళ్ళేటట్టుగా నిజంగా ఎంతో కృషి చేశారు. ఈయనే ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే గారు, వేమూరి రాధాకృష్ణ. ఈయన అంటే వీళ్ళు కూడా పో జగన్ ప్రభుత్వం మీద బాగా అంటే బాగా చూపించారండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, వీళ్ళు ఎలా చేశారంటే ఒక జెర్రీ వెళ్ళింది అనుకోండి రోడ్డు మీద, ఒక జెర్రీ అది మేము అనకొండ అన్నట్టుగా చూపించారు. బట్ వాస్తవాన్ని ఇంకా కొంచెం భూతద్దంలా పెట్టి చూపించేవారు ఈ ప్రభుత్వం. ఈయన మీద కేసులు అటెంప్ట్ మర్డర్లు ఎన్నో ఎన్నో పెట్టినా కూడా ఎక్కడ తగ్గేదిలే అంటూ జగన్ చేసిన అవినీతిని జనాల్లోకి బాగా చూపించేశాడండి ఈయన. అటు పేపర్లోను టీవీలోను, అటు ఈయన ఆర్కే పలుకులని వస్తాయి మనకి, ప్రతి శని ఆదివారాల్లో పేపర్లో. మొత్తానికి ఈయనకి తోచిన విధంగా మొత్తానికి చాలా కృషి చేశారు. చాలా అంటే చాలా జనానికి ఉపయోగపడే అంశాలను చెప్పుకుంటూ వచ్చారు వేమూరి రాధాకృష్ణ గారు. ఈయన కూడా చాలా మంది అనుకున్నారు ఈయన కమ్మ మీడియా, కమ్మ సామాజిక వర్గం, కమ్మ లేదు కిమ్మ లేదు. వాస్తవాన్ని జనానికి చూపించడం వీళ్ళకి తెలుసు, వాళ్ళేంటి ఉన్న చూపించడం. సో వీళ్ళందరూ వెనకాల అదే టైంలో బాగా క్రూషియల్ టైంలో ప్రభుత్వాన్ని మీద ఎంతో అంటే ఎంతో ప్రశ్నించే చేశారంటే ఆషామాషి విషయం అయితే కాదండి. ఇది ఒక్కటి మాత్రం మీరు అందరూ గ్రహించండి. ఈయన కూడా తన తనదైన బాధ్యతను చూపించి జనానికి వాస్తవం ఏంటి, వార్త ఏంటి, వ్యక్తి ఎలాంటాడు క్లియర్గా చూపించేవాడు. ఒకవేళ అప్పుడు అలా చేశారంటే ఈయన నెక్స్ట్ టైం వచ్చుంటే చాలా మంది అంటారు రెండోసారి జగన్ సీఎం అంటే మీ అందరిని అంత చేసేవాడని. నేనైతే అది చెప్తా. అసలైన వ్యక్తి ఈయన తెలుసు కదా మీకు, సాంబశివరావు, టీవీ ఫైవ్ సాంబశివరావు. నిజంగా డైలీ అండి, డైలీ ఒక్కొక్క లైవ్ ఇచ్చుకుంటూ, ఇది వెళ్ళిపోయిందా, ఈయన తెలుసు కదా సాంబశివరావు గారు, టీవీ ఫైవ్. జంప్స్ అయిపోతున్నాయి ఇవి. ఈయన కూడా ఎంతో అంటే ఎంతో పోరాడారండి. డైలీ సెవెన్ ఓ క్లాక్కి లైవ్ పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఎంతో అంటే ఎంతో బాగా చేసేవాడు సాంబశివరావు గారు. అసలైన వ్యక్తి ఈయన తెలుసు కదా. అంటే ఇప్పుడు చెప్పిన ఇద్దరు కూడా మంచి నాకు పరిచయం ఉన్న వ్యక్తులే. అలానే వాళ్ళు ఏదో స్నేహితులు కదా అని వాళ్ళతో బాగా నేను వెళ్ళి మూవ్ అవ్వడం అలాంటిది ఏం కాదు. బట్ కమింగ్ టు వర్క్ విషయంలో వీళ్ళు చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. అందుకే అవన్నీ క్లియర్గా చెప్తున్నా. ఇంకోటి ఈయన తెలుసుగా మీకు, డైలీ బిగ్ డిబేట్ అని ఏబిఎన్లో చేసేవారు వెంకటకృష్ణ వికే గారు. జగన్మోహన్ రెడ్డిని జగన్ బ్యాచ్ సిర్రాటాడేసేవాడండి ఈయన. ఈయన గతంలో A P twenty four into seven ఇలాంటి రకరకాలమైన ఛానల్స్లో చేసిన ఎక్కడ కూడా తగ్గేదే లేదంటూ ఈయన కూడా తనదైన శైలిలో జర్నలిజానికి ఒక మార్క్ తీసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాడు. అలానే వైసీపీలో ఉన్న అప్పటి ఎమ్మెల్యేలతో కూడా వాస్తవాల్ని జనాల్లోకి తీసుకెళ్లే విధంగా ఎంతో అంటే ఎంతో చేశారు వెంకటకృష్ణ గారు. ఇంకా ఆయన ఉన్నాడు, బహుశా మీకు తెలుసా అని అనుకుంటున్నా. ఈయన తెలుసు కదా మీకు, టీవీ ఫైవ్ మూర్తి గారు. ఎయిట్ ఓ క్లాక్కి నైన్ ఓ క్లాక్ లైవ్ పెడతాడు ఈయన. ఈయన కూడా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఇన్ని సీట్లు వస్తాయని చెప్పాడు, బట్ సాధించలేకపోయింది. But before that, after that, till now ప్రభుత్వాల మీద ప్రశ్నించడం ఈయనకంటూ ఒక బ్రాండ్ ఏర్పరచుకున్నారు. ఎవరు? టీవీ ఫైవ్ మూర్తి గారు.
వీళ్ళు కూడా పోరాడారండి, ఎంతో అంటే ఎంతో భయంకరంగా. ఎలా పోరాడకూడదు అంత భయంకరంగా పోరాడారు, జనాల్లోకి తీసుకెళ్లారు. జనానికి ఉపయోగపడే అంశాలన్నీ నేను చెప్పాను కదా. ఇదిగోండి, మూర్తి, వెంకటకృష్ణ, సాంబశివరావు, రాధాకృష్ణ, ట్రిపుల్ ఆర్ గారు, సునీత, షర్మిలారెడ్డి గారు, వీళ్ళందరూ ఒక ఎత్తండి. ఇంకా మంది ఎలాగా చెప్పుకో, మందే నేనే. మనం కూడా ఎంతో అంటే ఎంతో పోరాడాం, జనాల్లోకి తీసుకెళ్ళాం. అందుకే నేను చిట్ట చివర నా పేరు నేను వేసుకున్నాను. పోరాడాం, ప్రశ్నించాం, జగన్మోహన్ రెడ్డి ఇంకా చేసే అరాచకం అంతా బయటెట్టేసాం. ఎందుకంటే ఎవడొకడు స్పందించాలి కదా. చాలా మంది అప్పట్లో నాకు కూడా ఎంతో భయాలు భయపెట్టించారు, ఇవి చేస్తామన్నారు, ఇవి అన్నారు. నాకు సింపుల్, ఎందుకంటే పూరా నా చాలామంది నిజం చెప్పడానికి భయపడతారు, బట్ నాకు నిజం చెప్పడం ఇష్టం. ఇంతమంది మేమందరం పోరాడి ఈ జగన్నాసురుడిని మొత్తాన్ని వంచించాం కదా మేమందరం. ఇదిగోండి, ఇక్కడ నుంచి మొదలెట్టుకుని మేమందరం ఇగో లాస్ట్కి ఈయనకి దెబ్బ వేసాం మేము. దెబ్బ వేయడం కాదు, జనాలకి అర్థమయ్యే విధంగా ఈయన చేసే అరాచకాల్ని మొత్తం జనాలకి చూపించేసాం మొత్తం మేమంతా. అసలైన వ్యక్తి వచ్చారు, ఇగో చంద్రబాబు నాయుడు గారు, మీకు ఆయన గురించి చెప్పుకోకలేదు. యాభై రోజులు జైల్లో పెట్టి సునకానందం పొందాడు ఈ నెక్క, గుంట నెక్క. తాను తీసిన గొయ్యిలా తానే పడ్డాడు. పవన్ కళ్యాణ్ గారిని జచ్చపుచ్చుడు, మోయి పెయ్యి చేసుకున్నాడు, ప్యాకేజ్ ఇస్తారు, పిచ్చి పిచ్చి కామెంట్లు చేశారు. నారా లోకేష్ గారు సొంత అసెంబ్లీలో, సొంత సారీ చట్టసభల్లో అసెంబ్లీలో పుట్టుక గురించి అవమానించారు, ఈయన ఏడ్చేలా చేశారు, నత్తోరు, బాడీ షేమింగ్ చేశారు. అసెంబ్లీ గేట్ని మీరు ఎవ్వరు తాకరన్నట్టుగా పిచ్చి కుక్కల్లా మాట్లాడారు ఈ ఎదవాళ్ళందరూ. బట్ ఇప్పుడు ఇలా అందరూ అసెంబ్లీలో ఉన్నారు, వీళ్ళు మూల కూర్చున్నాడు. నీకు ఆ స్థానం కూడా ఎక్కువ చెప్పాలంటే వీళ్ళందరూ అండి ఈ ప్రభుత్వాన్ని చేసిన, గత ప్రభుత్వం చేసిన అరాచకాలని మేమంతా బయట పెట్టాం, చెప్పాం. జనాల్లో చలనం చైతన్యం వచ్చింది. ఆ చలనం చైతన్యం వచ్చింది కాబట్టే ఫర్ ఎ చేంజ్ తీర్పు అంతా ఒక వైపు అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఒక వైపు అయిపోయాడు. కొత్త ఫాదర్ వచ్చాడంట మార్కెట్లోకి, చూసుకోండి, కొత్త దేవుడండి, కొత్త ఫాదర్ వచ్చాడంట. అంటే జగన్మోహన్ రెడ్డి కొత్త అవతారం ఎత్తాడంట. ఒకవేళ ఈయన రెండోసారి గెలుచుంటే మా పరిస్థితి ఏమయ్యేది, మా అందరి పరిస్థితి ఏమవుతుంది? ఇంకా బరాబర్ ప్రశ్నించేవాడిని నేనైతే. ఒకవేళ వీళ్ళల్లో ఎవరు భయపడినా నేను అసలు తగ్గేది లేదు, భయపడేది లేదు, నేనైతే చెప్తాను. నేనే కాదు, నాతో ఉన్న ఈ వ్యక్తులందరూ కూడా చెప్తారని నేనైతే అనుకుంటున్నానండి. చూడండి ఆంధ్ర రాష్ట్రం ఎంత హాయిగా, విశాలంగా, కామ్గా, లా అండ్ ఆర్డర్ ఉంటూ, గోల లేకుండా ప్రశాంతంగా పరిపాలన జరుగుతుంది. ఇంకా విమర్శించుదామన్నా కూడా ఏమున్నాయి, ప్రశ్నిద్దామన్నా ఏమున్నాయి? కొత్త ప్రభుత్వం వీళ్ళు మ్యాక్సిమం చెడు చేయరు. ఒకవేళ చెడు చేస్తే ప్రశ్నిస్తాం, బట్ ఇప్పటివరకు అయితే ఏం కనపడలేదు. రాష్ట్రం అంటే ఎలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఎలా ఉండాలి, నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకులు నాయకులు నమ్ముకున్న ప్రజలు కూడా అలానే ఉంటారు. ఇలా పరిపాలన సాగాలని మేము గతంలో కోరుకున్నాం గత ప్రభుత్వంలో. బట్ ఈ దుర్మార్గుడు చేయలేదు, చేయించలేదు, చేసేవాడిని కూడా ఎంతో ఇబ్బంది పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందుకే జనాలు ఎవరేంటో తెలుసుకుని సిద్ధమన్న జగన్ని ఇంటికి తరిమేసి పదకొండు సీట్లకి పరిమితం చేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. చాలా మంది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి రెండోసారి వచ్చి మీ అంత చేశాడు, ఏం చేసేవాడు కదా, నా బొచ్చు పీకేవాడు, ఏం చేయడు. బట్ మీ అన్ మా అందరి పోరాట ఫలితం వల్లే ఇతను మాత్రం ఆ స్థితికి వెళ్ళిపోయారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా చెప్తాను, నారా చంద్రబాబు నాయుడు గారికి, మొత్తం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, ఒక మీ రాంప్రసాద్ గారి మంత్రి రాంప్రసాద్ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి రాంప్రసాద్ రెడ్డి ఎవరో వాళ్ళ మిస్సెస్ ఓవర్ యాక్షన్ చేశారంట. అలాంటి అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, చూసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చేస్తే మాత్రం మీకు ఇబ్బందులు అయితే తలెత్తుతాయి. ఈ విషయాన్ని మాత్రం మీరు అందరూ గుర్తుంచుకో గుర్తుంచుకోండి. కూటమి ప్రభుత్వానికి విద్యా వైద్యం మీద కూడా ఫోకస్ పెట్టండి. ఒకవేళ జగన్ రెడ్డి ఉంటే గెలిచుంటే వీళ్ళందరినీ హిట్ లిస్ట్లో ఉండేవారని అనుకుంటున్నారు జనం. బట్ అలాంటివి ఏమి ఉండేవి కాదు. ఏదో భయభ్రాంతులకైతే గురి చేసేవారు అయితే నేను గ్యారంటీ చెప్పగలను. నిజంగా దేవుడు ఉన్నాడు కాబట్టి, దేవుడు కనికరించాడు కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం వచ్చింది. లేదా సీన్ సిటర్ అయిపోయేది, జిల్ జిల్ జిగా జిగా అయిపోయేది మనకి. ఓకే అండి, ఉంటానండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఈ వీడియోపై మీకు ఏమైనా సలహాలు సూచనలు కామెంట్స్ రూపంలో తెలపండి. మన Aakasham Andhra Tv ఛానల్లో మీకు ఏమైనా వీడియోస్ చేయాలన్నా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమైనా విలువైన సందేహాలు తెలపన్నా కామెంట్స్ రూపంలో కానీ మీరు తెలపవచ్చు. నేరుగా ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీరు పెట్టవచ్చు. ప్రజా తరపున, ప్రజల తరపున ప్రజా గొంతుగా ప్రశ్నించే ఛానల్ Aakasham Andhra T V channel కాబట్టి మీ అందరి యొక్క రిక్వెస్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఉంటానండి, మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.